చిట్నాయుడు, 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 అయినా తలుపు తగులుతుంది. ఇలా ఇటురా నాన్న, నువ్వు ఇటే వచ్చాయి. చిట్నాయుడు, ఆ తలుపు వద్దు మనకి. ఇలా వచ్చాను, ఇలా రాను, ఇలా రాను, రాను. ఫోన్ తీసుకుందా? ఫోన్ ఇస్తాను నీకు రా, ఫోన్ ఇస్తాను రా. ఆ ఫోన్ ఎలా చేస్తాడు? ఇదిగో చిట్నాయుడు, చిట్నాయుడు, ఇదిగో ఫోన్, ఇదిగో ఆయన, ఇదిగో దా తీసుకో బాబు. అయినా ఏయ్ చిక్కుడుకాయ, ఇదిగో చూడు, ఇదిగోగా ఇటు ఇటు. ఇక్కడ ఉంది, తీసుకెళ్ళ, తీసుకో.
నా పక్కన పడుకుంది.
ఆడుకో ఆ ఫోన్ తోటి, ఇంకా అటు ఇటు వెళ్ళమాకు.
విజయాన్ని సాధించారు.